Preview, preview.
నమస్తే, నేను మీ ఇక్బాల్, N seven TV న్యూస్కి స్వాగతం. దేశంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు, భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా ఎక్కడ చూసినా శాంతియుత ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామలో కూడా ఇరవై ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు శనివారం ఉదయం నందిగామపట్నం జిల్లా పరిషత్ హై స్కూల్ నుండి శాంతియుత ర్యాలీ బయలుదేరాల్సి ఉంది. అయితే నందిగామ నియోజకవర్గ జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు ఈ ర్యాలీకి ఏర్పాటు చేసుకుని బయలుదేరుతున్నటువంటి సందర్భంలో పోలీసు వారి నుండి ఇచ్చిన పర్మిషన్ని ఆఫ్ చేయవలసిందిగా ఆదేశాలు అందాయి. దీనికి సంబంధించి దేశంలో మొన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో మారణకాండ కావచ్చు, దేశంలో ఉన్నటువంటి శాంతి భద్రతలకి ఆటంకం కలిగే అవకాశాలు ఉన్నాయనేటటువంటి ఆలోచన విధానం కావచ్చు, పోలీసు వారికి వచ్చినటువంటి సూచనల మేరకు జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులతో చర్చించి ఈ ర్యాలీని తాత్కాలికంగా వాయిదా వేయమంటూ జరిగింది. ర్యాలీ బయలుదేరే సమయంలో నందిగామ నియోజకవర్గంలో ఉన్నటువంటి ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజలు, లౌకికవాదులు, రాజ్యాంగ ప్రేమికులు, మానవతామూర్తులు ఏకమైనటువంటి సందర్భంలో ఎందుకు ఇలా జరిగింది అని పోలీసులకి వాళ్ళకి మధ్య కొన్ని చర్చలు జరిగాయి. తర్వాత జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులు ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళి వినతి పత్రం ఇచ్చి మరలా ఈ ర్యాలీని భారీ స్థాయిలో మేము చేపడతాం, ప్రస్తుతం దేశంలో జరుగుతున్నటువంటి కానివ్వండి, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఆలోచన విధానంలో మేము కూడా పోలీసు వారికి, ప్రభుత్వం వారికి సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంది జాయింట్ యాక్షన్ కమిటీ ఆర్డీఓకి వినతి పత్రం ఇచ్చింది. ఎందుకు జరిగింది, ఎందుకని ఈ వాయిదా పడింది అనేది ఆ జాయింట్ యాక్షన్ కమిటీ సభ్యులను అడిగి తెలుసుకోవడానికి N seven TV ప్రతినిధి మాటలు వాళ్ళ మాటలు తెలుసుకుందాం. ఎన్టీఆర్ జిల్లా నందిగామ ప్రస్తుతం భారతదేశంలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్కి వ్యతిరేకంగా ముస్లిం సామాజిక వర్గం చేపిన చేపట్టినటువంటి ర్యాలీలు అనేక రకాలుగా దేశంలో రాష్ట్రాల్లో మనం చూస్తా ఉన్నాం. అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ముస్లిం సామాజిక వర్గంతో పాటు రాజ్యాంగ ప్రేమికులు, మానవతామూర్తులు అందరూ కలిసి శాంతియుత ర్యాలీని ఏర్పాటు చేసుకున్నారు. కొన్ని అనివార్య కారణాల వలన దేశంలో నిన్న మొన్న జరిగినటువంటి సంఘటనలు కానివచ్చు, అనేక శాంతి భద్రతల విషయంలో కానివచ్చు, అనివార్య కారణాల వల్ల పోస్ట్ పోన్ అనేకన్నా పోలీసులకి లౌకికవాదులకి మధ్య జరిగినటువంటి ఒప్పందం అని అనుకోవడం చాలా మంచిది. అదేవిధంగా ఒక కొన్ని రోజులు మాత్రమే భారీ స్థాయిలో ర్యాలీ చేపట్టే విధంగా మాట్లాడుకొని ప్రస్తుతం ఈ ర్యాలీని ముతవల్లీలు, సామాజిక సామాజిక వర్గంతో పాటు లౌకికవాదులు, ప్రేమికులు కలిసి ఏర్పాటు చేసుకున్నటువంటి ర్యాలీగా ఆర్డీఓ గారికి వినతి పత్రాన్ని ఇచ్చి వాళ్ళకు వాళ్ళ గురించి తెలియజేయడానికి వచ్చారు. ఆ మాటలు వాళ్ళ మాటలు తెలుసుకున్నారు. సార్ చెప్పండి, ఈ ర్యాలీని ప్రస్తుతం దేశంలో అన్ని చోట్ల శాంతియుతంగా జరుగుతుంది, అందులో భాగంగానే నందిగామలో ఉంటుంది. ఎందువల్ల వాయిదా పడింది, దేనికోసం?
మేము దాదాపు వారం పది రోజుల ముందు నందిగామలో ఉన్న ప్రధాన ఐదు మసీదుల ముతవల్లీలు కొంతమంది పెద్దలతో మేము సీఏ గారిని కలవటం జరిగింది. సీఏ గారు మేము ఆఫీస్కి వెళ్ళినప్పుడు చాలా సంతోషంగా మీరు ఈ ర్యాలీ చేసుకోవడానికి అనుమతి ఇస్తున్నామని అనుమతి ఇచ్చారు. కానీ ఇప్పుడు పహల్గామ్లో జరిగిన సంఘటన ఏదైతే ఉందో దానికి కొన్ని ఆర్డర్స్ పోలీస్ వారికి వచ్చినాయట. ఈరోజు మాకు పొద్దున ఆరున్నరకి నాకైతే ఫోన్ వచ్చింది ర్యాలీ ఆపమని. మేము ఎంతో బతిలాడాం, సీఏ గారికి రిక్వెస్ట్ చేసాం. కానీ సీఏ గారు గారు కూడా అంతే శాంతియుతంగా మాకు ఏమన్నారంటే, మాకు పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయి, మీకు కావాలనుకుంటే ఒక వారం తర్వాత మీకు స్పెషల్గా పర్మిషన్ నేను ఇస్తాను, అప్పుడు మీరు పెట్టుకుందరు కానీ అని అన్నారు. కాబట్టి మేము ఈ ర్యాలీగా ఈ ర్యాలీని ర్యాలీగా కాకుండా ఒక ఎంఆర్ఓ గారిని మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం, ఆర్డీఓ గారు.
ప్ర ప్రస్తుతం మీకు పోలీసులకు మధ్య జరిగిన ఒప్పందం కానీ లేదా ప్రజల్లో అంటే మీ మీ ర్యాలీలో పాల్గొనడానికి వచ్చినటువంటి వ్యక్తులు ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయనే అంశాన్ని ఎవరైనా క్రియేట్ చేశారు?
అలాంటిది ఏమి లేదండి. పోలీసు వారు మాకు విజ్ఞప్తి చేశారు, ఆ విజ్ఞప్తిని మేము స్వీకరించాం. దానికి అనుగుణంగానే ఈ కార్యక్రమం మేము నిర్వహించాం.
సో అదేవిధంగా నందిగామ మక్కా మసీద్కి సంబంధించినటువంటి ముత్తల్లి గారు మనతో ఉన్నారు. ఆయన కూడా అడిగి తెలుసుకుందాం, ఆయన మాటలో కూడా విందాం. సార్ చెప్పండి, తెహల్గాంలో జరిగినటువంటి సంఘటనని చూపించి లేదంటే లౌకికవాదులు, మానవతామూర్తులు, ముస్లిం సామాజిక వర్గం వీళ్ళ మధ్య ఉన్నటువంటి ఐక్యత నిరూపించుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ఈ ర్యాలీ దీన్ని పోస్ట్పోన్ చేయడంలో ఏ రకంగా మీరు
మీడియా మిత్రులకి, అలాగే ఇప్పటి వరకు శాంతియుతంగా మాతో ఉన్నటువంటి సోదరులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు అడిగి మంచి ప్రశ్న అడిగారు. తెహల్గా మేము పర్మిషన్ తీసుకున్న వరకు ఏ రోజైతే సిఐ గారు, ఎస్ఐ గారు, అమీన్ గారు ఇద్దరు కలిసి పర్మిషన్ ఇచ్చారు, అప్పటి వరకు కాన్స్టిట్యూన్సీ మొత్తం ప్రశాంతంగా ఉంది. అందరం చాలా బాగా ఇది చేసుకున్నాం. ఆయన వాళ్ళు కూడా చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి చక్కగా చేసుకోండి అని చెప్పేసి పర్మిషన్ ఇచ్చారు. ఆ ఇచ్చిన మూడో రోజు దౌర్భాగ్యానికి పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది. కొన్ని పరిస్థితుల దృష్ట్యా ఆ తర్వాత కూడా ప్రశాంతంగానే ఉంది. అక్కడ సోదరులు కూడా, అక్కడ హిందూ సోదరులు కూడా మా ముస్లిం పదకొండు మంది ఫ్యామిలీ మెంబర్స్ని ఒక ముస్లిం డ్రైవరు కాపాడాడని చెప్పేసి వాళ్ళు అక్కడి నుంచి వాట్సాప్లో మెసేజ్లు ఇవ్వటం ప్రశాంతంగా ఉందన్నమాట. అయితే కొంతమంది రాత్రి ఏదో మెసేజ్ పెట్టారంట, అది అయితే నాకు ఇంతవరకు రాలేదు. ఈ చచ్చిపోయిన వాళ్ళ మీద, చచ్చిపోయిన ఎవరైతే చనిపోయారో వాళ్ళ మీద కొన్ని అనివార్య మాటలు పెట్టడం వల్ల సీఐ గారు పైనుంచి ఆర్డర్స్ వచ్చినాయంట, హైకమాండ్ నుంచి మాకు ఆర్డర్స్ వచ్చినాయి, ఇది ఇంతటితో ఆపండి. అయి చక్కటి చక్కటి అవగాహన ఉంటాయి.
మీకు పోలీసులకు మధ్య చక్కటి అవగాహన ఉండటం వల్ల
ఎందుకంటే గతంలో మేము చాలా ర్యాలీస్ తీసాం, చాలా సందర్భాల్లో మంచి సపోర్ట్ ఇచ్చారు మా పోలీస్ డిపార్ట్మెంట్. వాళ్ళ వల్ల, ఆ సిఐ గారి మంచితనం వల్ల, ఆ డిపార్ట్మెంట్ మంచితనం వల్ల ఈ ర్యాలీని మేము ఇంతటితో ముగించి ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. Thank you.
అదే అదేవిధంగా భారతదేశంలో ముందు భారతీయులం, భారతమాత ముద్దు బిడ్డలం, భారతదేశం కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేయడానికి మన పాస్టర్ సోయన్ రాజు గారు ఆయన ఉన్నారు. ఆయన సందేశం మనం తెలుసుకుందాం. సార్ సార్ మీరు చెప్పండి, లౌకిక రాజ్యంలో భారతదేశం అనేటువంటి మత మత శక్తులకు ఉన్నటువంటి మతోన్మాదులకి స్థానం ఉందా? ఒకవేళ ఈ మతోన్మాదుల్ని ఈ దేశం నుంచి తరిమేయటానికి లౌకికవాదులు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, రాజ్యాంగ విధానాలు మీరే రకంగా ప్రేమ సందేశాన్ని ఇస్తారు?
మీడియా మిత్రులందరికీ, అలాగే ఈ నిరసనలో పాల్గొంటున్న మరి ఈ యొక్క నందిగామ నియోజకవర్గ ముస్లిం జేఏసీ, క్రైస్తవ జేఏసీ, అలాగే రాజ్యాంగ ప్రేమికులు, అలాగే చేరి ఉన్న దళితులు అందరి తరపున మేము ఈ శాంతి ర్యాలీ తరపున మీకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. భారతదేశం అందరికీ తెలుసు, మత సామరస్యం కలిగినటువంటి దేశం. అందరూ ఎంతో కలిసిమెలిసి ఉంటున్నాం. అప్పటి ఇప్పటివరకు ఏ మత విద్వేషాలు లేవు. ఇప్పటి వరకు జరిగిన దాడులన్నీ మరి భారతదేశానికి వెలుపల నుంచి వచ్చిన వారి వల్లే జరిగాయి తప్ప భారతదేశంలో ఉన్న ఏ ఒక్కరి వల్ల ఈ యొక్క ఆటంకాలు ఏవి జరగలేదు. కాబట్టి రాబోయే కాలంలో మేమంతా కలిసే ఉన్నాం. క్రైస్తవులు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, దళితులు కానివ్వండి, మైనారిటీ మేమంతా కలిసే ఉన్నాం. హిందువులు కూడా మాతో ఉన్నారు, మేమంతా కలిసే ఉన్నాం. కాకపోతే ఈరో ఈరోజు జరుగుతున్నటువంటి సమాజంలో ప్రియుల మత చట్టాలు వ్యతిరేకంగా రావటం, మత పెద్దల్ని కొద్దిగా ఒక రకమైనటువంటి హింసలు జరగటం, క్రైస్తవ విధానంలో కానీ ముస్లిం విధానంలో మాకున్న హక్కులను మరి ప్రియులరా వాటి విషయాల్లో కూడా కొంచెం మాకు వేదన కలిగించటం, ఈ ఈ విషయాల్లో మేము భద్రత కలిగి ముందుకు వస్తున్నాం. అంతేకాకుండా మరి దురదృష్టకరంగా మొన్న ఈ మధ్య జరిగిన ఆ పెహల్గా ఆ యొక్క దాడిని కూడా మేము ఖండిస్తున్నాం. మరి దాంట్లో ముస్లింలు ఎంతో మరి పాత్ర వహించారు, సహాయపడ్డారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ వారు వారు వివరణ ఇస్తూ వచ్చారు. దీన్ని బట్టి మేము అంతా కలిసే ఉన్నాం. మేము ఎవరికి విరోధం కాదు, మేము కలిసి పోరాడుతున్నాం. దేవుడు మా జై.
భారతదేశం లౌకిక రాజ్యం, భారతదేశం శాంతికి మారుపేరు, భారతదేశం ముద్దు బిడ్డలం, భారతమాత ముద్దు బిడ్డలం అని ఇంకోసారి తెలియజేసినటువంటి నందిగామలో జరిగినటువంటి శాంతియుత ర్యాలీ ప్రపంచంలో కానివ్వండి, దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ప్రతి ఒక్కళ్ళు గమనించే అంశాలు ఎదురవుతున్నామండి. చూస్తామండి. Thank you very much.